దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిస్వాహ.
అగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు.
మరకత లింగం స్వామిని పురాతన పల్నాడు నాగమ్మ గారిని ఆవిడ ఆధ్వర్యంలో పూర్వం ప్రతిష్ఠ చేసింది. ఒక 900-1200 సంవత్సరాల పూర్వం. ఈ కట్టు కూడా మొత్తం అప్పటిదేనండి. అయ్యా ఒక్కసారి
అయ్యా అయ్యా చైర్మన్ గారు రండి, లోపలికి రండి. కృష్ణమూర్తి గారు రండి. అయ్యా పీఠాధిపతి వారు మీరు.
నాడు చరిత్ర అంటారు. అటువంటి ఆవిడ ఇక్కడ ఈ స్వామిని పూర్వం ప్రతిష్ఠ చేసింది. పైన కూడా అష్టకోణంతో ఎక్కడా కూడా లేకుండా ఉన్నది. అదేవిధంగా అంతరాలయంలో కూడా అదేవిధంగా అష్టకోణం వేసి చేసినటువంటి ఆలయం గొప్ప విశేషం ఇది. అందుచేత అంటే ఇంకా ముహూర్తం ఇంకా గంట టైం ఉంది చైర్మన్ గారు. ఒకసారి మీరు నమస్కారం చేసుకుని అక్కడ వాటిలో ముహూర్తం టైం లోపల కుదురు కానీ అయ్యా.
ఓం వాగర్ధ వివధం వృత్త వాగర్ధ ప్రతిపత్తయే జగదపితరౌ వందే
పార్వతీ పరమేశ్వరౌ.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ మకాయ త్రిపురాంత.
త్ర్యంబకాయ